ముఖ్యమంత్రి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జగన్ గారితో, అక్కడ ముఖ్యమంత్రి గారితో మీరు కలిసి డిన్నర్లు చేసుకుంటున్నారు, ఒకరి దావతులకు ఒకరు పిలుచుకుంటున్నారు, వాళ్ళ దావత్కు మీరు వెళ్తున్నారు, మీ దావత్కు ఆయన వస్తున్నాడు. కాబట్టి మీరిద్దరు కూర్చొని చర్చించుకుంటుంటే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో మద్దతిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇందులో ఏ రకంగా పొరపాటు లేదు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అంగీకరించుకొని చర్చించుకున్నట్లయితే, ఎందుకంటే ఉదాహరణకు మహారాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది, మేము అంగీకరించాము, ఎక్కడ కూడా మేము ఆ రోజు అడ్డుపడలేదు. ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రభుత్వం కానీ ఆంధ్ర ప్రభుత్వం కానీ కలిసి చర్చించుకొని ఎవరికి రావాల్సినటువంటి హక్కుల మేరకు, ఎవరికి రావాల్సినటువంటి వాటాల మేరకు నీటి పంపిణీకి ఒప్పందం కుదుర్చుకోండి. కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ దిశలోనే గత అపెక్స్ బాడీ మీటింగ్ పెడితే వాయిదా వేయించారు. కాబట్టి ఈ ప్రభుత్వము, నేను ఇప్పటికీ మనవి చేస్తాను, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలతో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మాట్లాడాలి. ఇక్కడ అక్కడ కూడా మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని రాజకీయ పార్టీలతో అక్కడ ముఖ్యమంత్రి మాట్లాడేది. కాబట్టి వీళ్ళు మాట్లాడుకొని ఇద్దరు కలిసి కూర్చొని చర్చించుకొని సమస్య సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోవాలనేది మా కోరిక. ఆ రకంగా జరగాలని ఇప్పటి కూడా ఆకాంక్షిస్తున్నాము. రేపు జరిగేటువంటి అపెక్స్ కౌన్సిల్లో కూడా ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకూడదు, రెండు రాష్ట్రాలకు కూడా ఎవరికి రావాల్సినటువంటి వాటా మేరకు నీటిని ఆ రకంగా ఎవరి వాటా వాళ్ళు పంపిణీ చేసుకొని ఆ రెండు రాష్ట్రాలు సమాంతరంగా అభివృద్ధి జరగాలని మేము కోరుకుంటున్నాము. తెలంగాణ హక్కులు తెలంగాణ కాపాడాలి. కాబట్టి తెలంగాణకు కూడా అన్యాయం జరగకూడదు. తెలంగాణకు గత అనేక రోజులుగా కాంగ్రెస్ హయాంలో కానీ లేకపోతే గతంలో టీడీపీ హయాంలో కానీ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగింది అనేటువంటి భావన అందరికీ తెలుసు. కాబట్టి రెండు రాష్ట్రాలు కూడా ఇప్పటికైనా ఏ రకమైనటువంటి వివక్ష లేకుండా చర్చించుకోవాలనేది మా కోరిక.